సిద్దిపేట జిల్లాలో ప్రముఖ శైవక్షేత్రమైన కొమురవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి ఆలయ ప్రాంగణంలో ఈ నెల 29న నిర్వహించే మల్లికార్జున స్వామి కళ్యాణ ఏర్పాట్లు చురుగ్గా కొనసాగుతున్నాయని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మహదేవుని శ్రీనివాస్ అన్నారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలోని పరిసరాలు పరిశీలించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, మంత్రి పొన్నం ప్రభాకర్ ఇచ్చిన ఆదేశాల మేరకు వివిధ శాఖల అధికారులు అంతా కూడా సమన్వయంతో ఏర్పాట్లు చేస్తున్నారన్నారు.
తెలంగాణలోని పవిత్ర పుణ్యక్షేత్రం శైవక్షేత్రం శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయం ఎంతో ప్రసిద్ధిగాంచింది. సంక్రాంతి నుండి ఉగాది వరకు ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. ప్రతి సంవత్సరం డిసెంబర్ మాసంలో కళ్యాణం ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది రెండవ కళ్యాణం. గతంలో ఫెస్టివల్ కమిటీ ఉండే, ఈసారి పర్మనెంట్ ట్రస్ట్ బోర్డును కూడా నియమించడం జరిగింది. జాతర ఏర్పాట్ల సమీక్ష గురించి మంత్రి గారు రివ్యూ చేసి అధికారులకి, అన్ని శాఖల అధికారులకు రివ్యూ చేసి ఏం చేయాలి, ఏమేం కార్యక్రమం చేయాలి దిశానిర్దేశం చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు వివిధ శాఖలు, ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు, నేను ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు, పంచాయతీరాజ్ అందరూ వచ్చారు. సమన్వయంతో ఏర్పాట్ల గురించి మొత్తం చర్యలు తీసుకోవడం కోసం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వెళ్ళారు. గతంలో జరిగిన కళ్యాణం కంటే పకడ్బందీగా ఏర్పాట్లు చేయాలని, ఎలాంటి భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఉండాలని కొండ సురేఖ మంత్రి గారు ఆదేశించడం జరిగింది. దేవాదాయ శాఖ మంత్రి గారు చెప్పిన ప్రకారం వచ్చే భక్తులకు నీటి సౌకర్యం, అలాగే వాళ్ళకు ఉచిత రవాణా సౌకర్యం, ఎక్కడైతే పార్కింగ్ ఉందో అక్కడికి వెళ్ళి ఇక్కడ రావడానికి ఆ సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం కోసం భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కళ్యాణ వేదిక వద్ద కూడా అన్ని రకాల ఏర్పాట్లు గతంలో కంటే మంచి చేయడం కోసం ట్రస్ట్ బోర్డులతోటి నిన్ననే రివ్యూ చేయడం కూడా జరిగింది. మా ట్రస్ట్ బోర్డులు ఉన్నారు ఇక్కడ, ఆ పనులన్నీ నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం క్యూ కాంప్లెక్స్ ప్రతి సంవత్సరం టెంపరీగా అవుతుంది. ఇది మొత్తం దాదాపు కంప్లీట్ కావచ్చింది. కళ్యాణం లోపు కంప్లీట్ చేయమని ఇప్పుడే కాంట్రాక్టర్ తోటి ఈవో గారు మాట్లాడడం జరిగింది. ఇది కళ్యాణం లోపు కాకుండా జాతరకి తప్పకుండా క్యూ కాంప్లెక్స్ అందుబాటులోకి వస్తుంది. ఎవరికి ఇబ్బంది లేకుండా అందులో బాత్రూమ్స్, మన కూర్చోవడానికి హాల్స్, ఎవ్రీథింగ్ ఎవరికి కష్టం లేకుండా అది ఉంది. అండ్ తర్వాత రెండో విషయం ఏంటంటే ఇప్పుడు లాస్ట్ టైం లిఫ్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే దివ్యాంగులు వాళ్ళు వస్తారో, వృద్ధులు, వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఆ దర్శనం కోసం ఏర్పాటు చేస్తాం.
తెలంగాణ రాష్ట్రంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణం వస్తున్న సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలో కొలుదీరినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ కళ్యాణానికి ఘనంగా ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారు, జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో అధికారులంతా కూడా పర్యవేక్షించి ఇక్కడ గతంలో ఉన్నటువంటి లోటుపాట్లు మళ్ళీ నివృత్తి కాకుండా ఏర్పాట్లు చేయాలని చెప్పేసి ఆదేశాలు చేయడం జరిగింది. కొత్తగా కొలువుదీరినటువంటి పాలక మండలి కూడా ఆ రకమైనటువంటి చర్యలు చేపట్టడం కోసం నిన్న రివ్యూ ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా సహకరించాలి ఈ కళ్యాణానికి. ఎందుకంటే స్వతంత్రంగా అందరూ కూడా ప్రత్యక్షంగా ఈ కళ్యాణానికి కొంత ఓపికగా ఉండాలి. అందరూ కూడా వాహనాలు తమ సొంత వాహనాల్ని లోపలికి తీసుకురావడం కోసము ప్రయత్నం చేస్తారు. ఈ కళ్యాణం రోజు సహకరించాలని చెప్పేసి, అదేవిధంగా గతంలో కేసీఆర్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణలో ఉన్నట్టు కూడా వందల కోట్ల రూపాయలు ఇస్తున్నామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. కానీ డబ్బులు ఇవ్వలేదు. అది పేపర్ ప్రకటనకు మాత్రమే అయింది. అయినప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి మా డీసీసీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇప్పటికే కొమురవెల్లి మల్లికార్జున స్వామి దేవస్థానాన్ని అభివృద్ధి చేయడం కోసము మంచి ప్రణాళికలు కూడా రూపొందించడం జరుగుతూ ఉంది. ఇప్పటికే 100 పడక గదుల ప్రణాళికలు అవన్నీ మా అధ్యక్షులు గారి ఆధ్వర్యంలో సలహాలు సూచనలు తీసుకొని చేయడం జరుగుతూ ఉంది.
ముఖ్యమైన ప్రసిద్ధిగాంచిన శ్రీ మల్లికార్జున దేవస్థానం స్వామివారి కళ్యాణం ఈ నెల 29న జరగబోతుంది. కాబట్టి కొత్త పాలక మండలి ఇవి ఈ వారం రోజుల క్రితమే వేసుకున్నాం. కాబట్టి మంత్రి గారు, దేవాదాయ మంత్రి గారుతో కలిసి మొన్న రివ్యూ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అధికారులతో సమీక్షించి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా మేము పాలక మండలి తరఫున అన్ని సహాయ సహకారాలు అందిస్తామని, అలాగే దేవాదాయ శాఖ మంత్రి గారు మన ముఖ్యమంత్రి వర్యులను ఆహ్వానించే ఈ కళ్యాణానికి ఆహ్వానిస్తామని హామీ ఇచ్చారు.